బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి అధ్యక్షుడు kallapalem bujji కృష్ణా జిల్లాకు vangaveeti ranga పేరు పెట్టాలని దీక్ష చేస్తున్నారు. ఒకవేళ పేరు పెట్టకపోతే kallapalem bujji 12వ తారీఖు నుండి ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని అంటున్నారు. ఈ విషయం మీద మరింత సమాచారాన్ని అందించడానికి AP bureau chief Srinivas kallapalem bujjiతో phone లైన్లో సిద్ధంగా ఉన్నారు.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ నేను TV1 నుంచి శ్రీనివాస్ మాట్లాడుతున్నాను సార్. బుజ్జి గారు.
సార్ నమస్కారం సార్, చెప్పండి సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాం సార్.
ఏం సార్ ఏదో దీక్ష అది ఇది అని అంటున్నారు రంగా జిల్లా కోసం, ఏం సార్ అది?
ఏం లేదు సార్, మేము ఎలక్షన్ ముందు పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు గారిని, అలాగే జాతీయ అధ్యక్షుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, కూటమిలో అప్పటికి సోము వీర్రాజు గారు అధ్యక్షుడిగా ఉన్నారండి. అప్పుడు ఆయన్ని వీళ్ళందరినీ కలవడం జరిగిందండి.
ఓకే.
కలిసి మీకు రంగా గారికి ఒక జిల్లాకి రంగా గారి పేరు పెట్టమని అడగడం జరిగింది సార్. అప్పుడు తప్పకుండా పెడతామని చెప్పారు సార్. ఇప్పుడు అదే కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పుడు జిల్లాల మీద జిల్లాల పునర్విభజన అనేది ఒకటి స్థాపించి దానికి ఒక కమిటీ వేసి దానికి మన సత్యప్రసాద్ గారిని మినిస్టర్ గారిని చైర్మన్గా వేసి ఒక ఆరుగురు మినిస్టర్తో ఇది ఒక కమిటీ వేశారండి, పునర్విభజన కమిటీ అని.
అవును అవును.
దాన్ని ఫైనల్ ఈ రోజున ఫైనల్ ఇస్తున్నారండి. ఫైనల్గా ఈరోజు ఫైనల్గా ఒక డిసిషన్కి వచ్చి మంత్రి వర్గ అదే క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు సార్.
చెప్పండి బుజ్జి గారు.
ఈరోజు 11 గంటలకి క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ఆ క్యాబినెట్ సమావేశంలో ఈ జిల్లాల పునర్విభజన గురించి, లేకపోతే ఒక నియోజకవర్గాన్ని తీసి ఇంకో నియోజకవర్గాన్ని, అదే జిల్లాలు అనేవి చేర్పులు మార్పులు చేస్తున్నారు సార్.
అవును అవును అవును, ఐడియా ఉంది, చెప్పండి.
ఉంది కదా సార్. దాంట్లో భాగంగానే ఇవాళ పేరు అనేది కూడా దాంట్లో ఒక భాగమే కదా.
అవును.
అది ఇవాళ అనౌన్స్ చేయాలి క్యాబినెట్ సమావేశంలోని మా కోరిక, ఆశ. అలాగే మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలనేది ప్రభుత్వం మీద డిమాండ్ తీసుకురావడం జరిగింది సార్. మనం
అంటే రీసెంట్గా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కాకుండా రీసెంట్గా మీరు గవర్నమెంట్ తోటి ఏమైనా చర్చలు జరిపారా?
రీసెంట్గా మొత్తం ఈ కమిటీ అందరిని కలిశాను సార్. నేను అదే చెప్తున్నాను సార్. ఈ కమిటీ చైర్మన్ ఉన్న సత్యప్రసాద్ గారిని కలవడం జరిగింది సచివాలయంలో, ఇందులో ఉన్న రామానాయుడు గారిని కలవడం జరిగింది, అలాగే సుభాష్ గారిని కలవడం జరిగింది, వాసంశెట్టి సుభాష్ గారిని.
ఓకే ఓకే, కలిశారు. ఓకే.
అదే సార్, వీళ్ళందరూ కలవడం జరిగింది.
ఇప్పుడు సాల్కొనగానే మరి స్పందించారు అప్పుడు?
తప్పకుండా అది ఇప్పుడు దృష్టిలో లేదు, తప్పకుండా మీ గ్రామాల్లోకి వచ్చి మేము కనుక్కుని పెడతాము అని అన్నారు. కానీ ఇప్పుడు అన్నది ఎక్కడ జరగలేదు. ఇప్పుడు గ్రామాల్లోకి వచ్చో లేకపోతే జిల్లాల్లోకి వచ్చి మీరు పర్యటించి అక్కడ సమస్యలు ఏమున్నాయి, అక్కడ ఏం ఆశిస్తున్నారు ప్రజలు, వాళ్ళ మనోభావాలు ఏంటని అడిగి తెలుసుకుని పెడతామన్నారు సార్. మరి వీళ్ళు ఏ జిల్లాల్లో పర్యటించేదని మాకు తెలీదు. నేననేది ఒకటే, లేదు రంగా గారి అభిమానులందరి మనోభావాలు ఎలా ఉంటాయో, లేకపోతే రంగా గారి అభిమానులందరూ ఎంత కోరిక మీద ఉన్నారో వీళ్ళకి అందరినీ తీసుకొచ్చి చూపించమంటే ఈ గవర్నమెంట్, అంటే నేను కూడా కూటమి ఉన్నాను కాబట్టి సార్, మా గవర్నమెంట్ ఎక్కడ.
అదే అదే బీజేపీలో ఉన్నట్టున్నారు మీరు.
అవునవును సార్, మా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా సరే మీ రంగా గారి అభిమానులందరూ పలానా ప్లేస్కి రమ్మంటే మా రంగా గారి అభిమానులందరం కలిసి ఒక ప్లేస్కి వచ్చి మా సత్తా ఏంటో, మా రంగా గారి అభిమానులు ఏంటో, మా రంగా గారి అభిమానులు ఎంతమంది ఉంటారో కూడా నిరూపించకుండా రెడీగా ఉన్నాం సార్.
చెప్పండి. అదేలే.
లేని పక్షంలో 12వ తారీఖున ఆమరణ నిరాదీక్ష చేద్దామని డిసైడ్ అయ్యాను సార్ నేను.
12వ తారీఖు.
నాకు 12వ తారీఖు నాకు 2 రాష్ట్రాల నుంచి అలాగే ప్రపంచవ్యాప్తంగా కాల్స్ రావడం జరుగుతుంది, కాల్స్ మాట్లాడటం జరుగుతుంది సార్. అందరూ నాకు అండగా ఉన్నారు. ఎందుకంటే అందరం కలిసి వెళ్తున్నాం. ఇది ఎవరో ఒకరు చేయాలనే ఉద్దేశం కాదండి. రంగా గారి పేరు మీద జిల్లా సాధించాలి, సాధన కమిటీ అనేది ఒకటండి. రంగా గారి అభిమానులు అందరూ కలిసి, ఇది ఏ ఒక్కరికి కాదండి, ఇది రంగా గారి అభిమానులు అందరూ కలిసి సాధించాలి.
ఇది చెప్పండి చెప్పండి.
రంగా గారి అభిమానులు అందరం కలిసి రంగా గారి పేరును ఒక జిల్లాకు పెట్టించాలి. మనందరం ఒకటే, కులాలకు కానీ మతాలకు కానీ రాజకీయ పార్టీలకు కానీ వయసుతో కానీ సంబంధం లేదు. దీంట్లో అందరూ పాల్గొంటారు.
అదే ఇప్పుడు మామూలుగా అసలు ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా పెట్టినాళ్ళు, మరి అప్పుడు కృష్ణా జిల్లా ఉంది. మరి అసలు మామూలుగా ఎన్టీఆర్ జిల్లా కూడా ఇప్పుడు ప్రప్రథమంగా ఉన్న అతను కృష్ణా జిల్లాలోనే ఇప్పుడు ఎన్టీఆర్ గారు కూడా ఉంది.
అవునండి,
మరి దానికి ఎన్టీఆర్ జిల్లా పెట్టి మరి అది ఏంది అసలు? అప్పుడు జగన్ గవర్నమెంట్లోనే కాదు, పోయిన గవర్నమెంటే కదా సార్.
అవునవునండి,
అయితే ఇప్పుడు మామూలుగా రంగా గారు పుట్టింది ఇప్పుడున్న జిల్లాలోనేనా?
అంతేగా సార్. ఇప్పుడు మచిలీపట్నం జిల్లాలో కదా సార్ రంగా గారు పుట్టింది. కాటూరు అనే గ్రామంలో రంగా గారు పుట్టడం జరిగింది.
ఇప్పుడు
లేదు సార్, ఇప్పుడు రంగా గారు ఎక్కడ పుట్టారనేది పక్కన పెడితే ఇప్పుడు మేము అనేది
మామూలుగా నేను క్వశ్చన్ అవుట్ చేస్తుంది ఏంటంటే, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కృష్ణా జిల్లాలో, ఇప్పుడు ప్రప్రథమంగా ఉన్న కృష్ణా జిల్లాలోనే రంగా గారు పుట్టారు.
అవును సార్, మచిలీపట్నం హెడ్ క్వార్టర్ ఉన్న కృష్ణా జిల్లాలోనే రంగా గారు పుట్టారు సార్.
ఇప్పుడు మీరు ఆ ఎన్టీఆర్ జిల్లాతో సంబంధం లేదు.
మాకు సంబంధం లేదు సార్.
మీరు ఈ జిల్లాలో పుట్టాడు కాబట్టి రంగా వంగవీటి మోహన్ రంగా గారు దానికి జిల్లా కావాలని మీరు డిమాండ్.
అడుగుతున్నాం అంతే సార్. అదొకటి సార్.
మరి
ఇంకోటి, మేము ఎవరి పేర్లు ఎవరి జిల్లాలో పెట్టుకున్నా మేమేం అనలేదు రంగా గారు మళ్ళీ. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదాకా ప్రజాధనాన్ని 600 కోట్లు వెచ్చించి నందమూరి తారక రామారావు గారి విగ్రహం పెడతానంటుంది.
దాన్ని కూడా వ్యతిరేకించాలి ఈ రోజు వరకు మేము.
అదేలే అదేలే అదే అవునవును.
ప్రజాధనాన్ని అంటే నేను విగ్రహాలు పెట్టవద్దని అనట్లేదు కానీ సార్, మన సొంత డబ్బులతో విగ్రహాలు పెడితే బాగుంటుందేమోనని నా సొంత అభిప్రాయం.
అవును, అదేలే అదేలేండి, అదేలే మీరు అనేది వాస్తవమేలే.
మీరు అభిమానంతో విగ్రహాలు పెట్టుకోవచ్చు, 500 అడుగులు కాబట్టి 1000 అడుగులు పెట్టండి, ఇబ్బంది లేదు. ఎవరి విగ్రహాలు మీ మనోభావాలు మీ, మా మనోభావాలు మాయి. కానీ ప్రజల డబ్బులతో పెట్టకూడదని అంటున్నానండి నేను అనేది అది. అంతేగా సార్.
అవునవునవునవునండి, కరెక్టే మీరు మాట్లాడేది బుద్ధిగా.
ప్రజల డబ్బులు, ప్రజల రెవెన్యూ. ఇవాళ ప్రజలు ఎన్ని ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు ఎంత దారుణంగా ఉంది. సుమారు ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి సుమారుగా 3000 కోట్ల రూపాయలు బాకీలు చెల్లించవలసి ఉంది గవర్నమెంట్. మొన్న మధ్య స్ట్రైక్ చేస్తాక రెడీ అయ్యారు హాస్పిటల్స్. ఇవన్నీ చేసుకోవాలి కదా ప్రజల కోసం మనం. మనకు సంబంధించిన వ్యక్తులు మన ఆయనకు అభిమానులు ఉంటారు సార్, వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటారు. నేను అభిమాని రంగా గారిది, మా విగ్రహం మేము పెట్టుకుంటాం రంగా గారిది.
అదే మీరు ఇప్పుడు దాకా కూడా ఏదో విగ్రహాలు కూడా మీరు చాలా గ్రామంలో మీరు డొనేషన్ చేసినట్టున్నారు బుజ్జి గారు.
అలాగే ఎవరి విగ్రహాలు వాళ్ళు పెట్టుకోవాలి సార్. 130 పైన ఇచ్చాను సార్ ఇప్పటికి.
అవునవును, రెండు రాష్ట్రాల్లో కూడా మీరు మేము వింటా ఉంటాము. అదే ఇప్పుడు మరి మీరు తీసుకున్న ఈ నిర్ణయం చాలా సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నట్టుగా భావిస్తున్నారు అందరూ కూడా. మరి దీనికి సానుకూలంగా లేకపోతే మీ విధానం ఇంకా ఎలా ఉండబోతుంది అంటారు? అంటే అన్ని గ్రామాల్లో మీరు బాగా బలోపేతం చేసి దీన్ని పెద్ద ఉద్యమం లాగా చేద్దాం అనుకుంటున్నారా?
నేనేం చేయక్కర్లేదు సార్, నేను ఉద్యమం చేయక్కర్లేదు, నేను బలోపేతం ఏం చేయక్కర్లేదండి. ఆల్రెడీ రంగా గారి అభిమానంలో ఒక అలజడి అనేది ఏర్పడింది, గవర్నమెంట్ పెట్టదేమోనని అపోహ ఏర్పడింది. ఆ అపోహను ఇవాళ గవర్నమెంట్కి క్లియర్ చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ ఫైనల్ చేస్తున్నారు జిల్లాలో కాబట్టి అది ప్రభుత్వం క్లియర్ చేయాలి. చేయని పక్షంలో ఎవరో బలోపేతం చేయక్కర్లేదు, ఎవరో ఆ రెచ్చగొట్టక్కర్లేదు, ఎవరో ఆ రమ్మని పిలుపునివ్వక్కర్లేదు రంగాగారి అభిమానులకి. ప్రతి జిల్లాలో ఆమరణ నిరాహార దీక్ష అంటే రాష్ట్రాల్లో వ్యాప్తంగా మొత్తం రెండు రాష్ట్రాల్లో ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి రంగాగారి అభిమానులు అందరూ కులాలకు సంబంధం లేకుండా ఈ రోజున రెడీగా ఉన్నారు సార్. నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు అంతమంది.
అంటే వాళ్ళు అంటమైంది ఏదన్నా ముఖ్యమంత్రుల పేర్లు అలా పెడతారు కానీ జిల్లాలకి ఇట్లా ఒక ఎమ్మెల్యే స్థాయి నేతకి పెడతారా అనేది కూడా మరి వాళ్ళు ఏదన్నా క్వశ్చన్ అవుట్ గా తీసుకుంటే.
అంతదాకా నేను ఒకటే చెప్తున్నా సార్, దీనికి రెండు చెప్తాను సార్ సమాధానం, ఏమనుకోవద్దు దయచేసి.
చెప్పండి చెప్పండి సార్, భలే చెప్పండి.
ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు జిల్లాల పేర్లు పెడతారు కదా, అంటే రెండు సామాజిక వర్గాల వల్లే ముఖ్యమంత్రి చేశారా?
ఇతరులు కూడా చేశారులే.
కాదండి, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఏకైక వ్యక్తి దామోదర సంజీవయ్య గారు చేశారు. కర్నూలు జిల్లాకి పేరు పెట్టమంటున్నాం, పెట్టారా? ఎందుకు పెట్టరు అంటే ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి నేను అంటున్నా సార్.
అదేలేండి, అవును అవును, అంటే మామూలుగా జరుగుతుంది కూడా అది కాబట్టి నేను
అది రంగా గారి పేరు గురించి ఎత్తినప్పుడు నేను చెప్తున్నాను సార్, ముఖ్యమంత్రి అనేదానికి అది క్వశ్చన్ అయిపోయింది సార్. ముఖ్యమంత్రి హోదా ఉన్న వాళ్ళకి మీరు దామోదర సంజీవ్ గారి పేరు పెట్టలా, అది నాకు ఓకేనండి.
అవును
ఇంకోటి, రంగా గారి పేరు ఎందుకు పెట్టాలి, రంగా గారు ముఖ్యమంత్రి అని అడిగారు కదా.
అవునవును.
రంగా గారు ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కూడా కాదు.
ఆయన ప్రజానాయకుడు. ప్రజానాయకుడు అండి, రాజకీయ నాయకుడు కాదు ఆయన, ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. దానికి ఉదాహరణ ఏంటంటే ఆయన జైల్లో ఉండి కార్పొరేటర్ చేసిన ఘనత వంగవీటి మోహన్ రంగా గారు.
జైల్లో ఉండి.
అది కాకుండా మన రాజీవ్ గాంధీ గారు హత్య గావించబడ్డారు ప్రధానమంత్రి హోదాలో. రాజీవ్ గాంధీ గారి తర్వాత ఇందిరా గారు, రాజీవ్ గాంధీ గారు ఇద్దరు కూడా హత్య గావించబడ్డారు. కానీ రంగా గారు హత్య గావించబడినప్పుడు ప్రపంచంలో సార్ నేను చెప్పేది క్లియర్గానండి, ప్రపంచంలో ఏ నాయకుడికి జరగని అన్యాయం, దుర్మార్గం అప్పుడు ఉన్న రాజకీయ నాయకులు రంగా గారిని హతమార్చారు. అది వాస్తవం. ఎందుకనంటే నిరాహార దీక్షలో ఉండి నిరాయుధుడుగా ఉన్న ఒక పేద ప్రజలు ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేస్తున్న వంగవీటి మోహన్ రంగా గారిని అంత అతి కిరాతంగా హతమార్చారు. ఎందుకనంటే మనల్ని పాలించిన బ్రిటిష్ వాళ్ళు కూడా, మన పాలించిన బ్రిటిష్ వాళ్ళు కూడా మహాత్మా గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం చేస్తే ఆయన జోలికి వెళ్ళ, అంటే సహాయ నిరాకరణ ఉద్యమం చేస్తే ఆయన జోలికి వెళ్ళ, అంటే బ్రిటిష్ వాళ్ళ కన్నా దుర్మార్గమైన పరిపాలన, దుర్మార్గంగా హత్య గావించబడ్డారు వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి 41 రోజు ఆ రోజున కర్ఫ్యూ జరిగింది. ప్రధానమంత్రులు మర్డర్లు చేసినప్పుడు జరగండి అంటే ఫ్లైట్లతో సహా ఆగిపోయినాయి, ట్రైన్లు కానీ ఫ్లైట్లు కానీ. అలాంటి మహోన్నతమైన వ్యక్తి ప్రజా నాయకుడుగా మట్టి ముఖ్యమంత్రులు అయితేనే పెట్టకర విగ్రహాలు, నాయకత్వం ప్రజానాయకుల విగ్రహాలు ఎవరైనా పెట్టొచ్చు, కాకపోతే ప్రజానాయకుల్ని పేర్లు ఏ జిల్లాకైనా పెట్టొచ్చు. పెట్టాల్సిన అవసరం ఆవశ్యకత వీళ్ళందరికీ ఉంది. ఎలక్షన్ ముందు రంగా గారి గురించి ఎందుకు మరి సోది చెప్పడం అండి?
అదేలే అదే. ఇప్పుడు సాయంత్రం మీరు ఏదో ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసినట్టున్నారు.
అవును సార్, చేశాం సార్, దీని మీద చేశాం.
మరి దీనికి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీసులు కూడా మీ గురించి అది ప్రెస్ మీట్ ని జరపనిచ్చే విధంగా లేనట్టుగా అనిపిస్తుంది సార్ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం.
సార్ మేము రంగా గారి అభిమానులు సార్, మేము ఎవరికి జరము, మేము తప్పుడు పని చేయట్లా, మేము తప్పుడు పని చేయట్లేదండి మేము ముందు అడిగాము, ఎలక్షన్ ముందు అడగలేదా?
సార్.
మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మేము ఈరోజు పెట్టమని అడుగుతున్నాం, అర్జిస్తున్నాం, తర్వాత ఉద్యమిస్తాం. ఈ రోజు వరకు మేము అర్జిస్తున్నాం సార్, మా జిల్లా పెట్టండి రంగా గారి జిల్లా అని.
మామూలు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి దగ్గరికి ఇది ఏమన్నా ప్రపోజల్ తీసుకెళ్లారా సార్?
నేను తీసుకెళ్ళలేదు సార్.
అదేలే, కమిటీలో వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళనే కలిశారు.
అంతే సార్.
అంతే కదా?
సార్ ఇంత జరుగుతుంది ఎవరికి తెలియట్లేదు అంటారా సార్?
అదేలే అదేలే అదేలే. <laughs> Okay sir, thank you Bujji గారు.
Thank you, thank you sir, thank you.
Thank you, thank you sir. మళ్ళీ మీకు లైన్లోకి వస్తాం. ఓకే, మీకు లైన్లోకి వస్తాం. ఓకే.